హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Aishwarya. Welcome to Aishwarya story world. ఈరోజు కథ వచ్చేసి మధ్యలో ప్రేమ మధ్యలో సంబంధాలు. అంటే విజయవాడకు సమీపంలోని సాంప్రదాయ గ్రామం శ్రీరాములు కుటుంబ హరిత వనాలు పండగల మధ్య సాయంత్రం గ్రామంలోని పెద్ద ఆవరణ. అనుపమ తల్లి సీతమ్మ వంటగదిలో పులిహోర వండుతూ సారీగా కుట్టుకుంటూ ఊరి పండగ గురించి మాట్లాడుతుంది. ఈ పండగలో మా అనుపమ పెద్ద వేడుక. ఇప్పుడు కూతురు పెళ్ళి ఆలోచన కూడా మొదలవుతుంది అని తాను తలుచుకుంటూ చెబుతుంది. అక్కడ అనుపమ తన స్నేహితులతో కష్టపడుతూ పొదుపు సూత్రాల గురించి చర్చిస్తుంది. అనుపమకు తన ప్రేమ గురించి తన స్నేహితురాలు లీలతో మాట్లాడటం ధైర్యం లేదు. కానీ అదే సమయంలో హైదరాబాద్ నుండి వచ్చిన కృష్ణ ఇక్కడి వాతావరణం ఎంత అందంగా ఉంది అని చెప్పాడు. అమ్మవారు, అన్నయ్యలు అందరూ ఎలా ఉన్నారు అని అడిగారు అని ఆనందంగా తన తల్లి గోదావరి దగ్గర మాట్లాడుతున్నాడు. హైదరాబాద్ జాబ్ నుంచి వచ్చి కృష్ణకు ఊరి శాంతి, ప్రకృతి చాలా నచ్చింది. కృష్ణ మొదటిసారి అనుపమను చూసినప్పుడు ఆమె తెలివితేటలు, మర్యాదలపై గంభీరమైన అభిప్రాయం ఏర్పడింది. ఒక పండగ వేళ మొదలయ్యింది ఆ గ్రామంలో. గ్రామంలో జాతర పండగ జరుగుతుంది. రంగుల బొగ్గలు, నాటకాలు, పాటలు అందరి మజిలీ రంగులతో మెరిసిపోతున్నాయి. అనుపమ మైదానంలో ఆమె తల్లి, తండ్రి వద్దకు గౌరవంతో వెళుతుంది. అదే సమయంలో కృష్ణ తన స్నేహితులతో కలిసి ఆ ప్రదేశానికి వస్తాడు. అనుపమను మొదటిసారి చూసిన కృష్ణ తన హృదయం పలికింది. నా మనసులో ఏదో మోగుతుంది ఆ అమ్మాయిని చూసినప్పుడల్లా. నాకు ఏం అర్థం కావటం లేదు. ఆ అమ్మాయిలో ఏదో స్పెషాలిటీ ఉంది అని అనుకుంటాడు. ఈ అమ్మాయికంత అందమైనది ఇంకెవరు ఉండరు అని అనుకుంటాడు. అనుపమ ఈ కొత్త వ్యక్తి ఎవరో ఏదో విభిన్నంగా ఉన్నాడు. నమస్తే, నేను కృష్ణ, హైదరాబాద్ నుంచి వచ్చాను. నమస్తే, నేను అనుపమ. మీ పండగ చాలా ప్రత్యేకంగా ఉంది. ఇది మా సంస్కృతి సంప్రదాయాల్లో ఒక భాగం. ప్రతి సంవత్సరము జరుగుతుంది. ఇక ఇక్కడే మొదలయ్యే ప్రేమ, కుటుంబాల మధ్య గొడవలకు మలుపు ఇచ్చే సందర్భం ఇక్కడ స్టార్టింగ్ అవుతుంది ఈ పండగలలో.
ఈ ప్రేమ అనేది ఫస్ట్ ఒక స్నేహితులుగా మొదలయ్యి చిన్న చిన్నగా అది ప్రేమగా మారుతుంది. కుటుంబాల మధ్య తెలిసి గొడవలు అనేది పెరుగుతూ ఉంటాయి. ప్రేమ అనురాగాలు మొదలవుతాయి. అయినా గొడవలు ఉంటాయి, తగ్గిపోతాయి. అందుకే ఈ మా ఊరు మొత్తం ఆ దేవుణ్ణి ఒక పండగలా చేసుకుంటాం. ఎన్ని గొడవలున్నా సరే ఒక్కసారి ఈ ఊరు పండక్కి వచ్చి తలుచుకుంటే చాలు, గొడవలు మొత్తం తీరిపోతాయి అని చెప్పింది అనుపమ. అనుపమ తండ్రి శ్రీరాములు కృష్ణతో మొదటిసారి ముఖాముఖిగా సమావేశం చేశారు. కుటుంబాల మధ్య సామాజిక సాంప్రదాయ భేదాలు, కృష్ణ ప్రేమలో మునిగినప్పటి ఎదురయ్యే సమస్యలు, అనుపమ కృష్ణ మధ్య చిన్న చిన్న గొడవలు, భావోద్వేగాలు, విప్లవాలు మొదలవుతాయి. ఇద్దరు గొడవలు పడ్డారు. కుటుంబంలో ఒత్తిడి అనేది చాలా పెరిగింది. పండగ ఆత్మీయతతో ముగియకుండా అనుపమ తండ్రి శ్రీరాములు ఆత్మవిశ్వాసంతో కృష్ణను పిలిచాడు. అతని ముందుకు వచ్చి, కృష్ణ, ముగ్గు సగిలించు. నీ గురించి బాగా విన్నాను. కృష్ణ, మా కుటుంబం సంప్రదాయాలకి నీకు పట్టుదల ఉందా? మా అనుపమకు నీ ప్రేమ నిజమేనా? నీ బంధం ఎన్ని ముళ్ళు తీయగలదో చూద్దాం. కృష్ణ ధైర్యంగా, నాన్న, ప్రేమలో ముళ్ళు కష్టాలు తప్పవు. కానీ నా కృతజ్ఞత మీ కుటుంబానికి అనుపమ ప్రేమే నా బలమైన ఆధారం. ఈ మాటలు వింటే అనుపమ గుండె ఊపందుకుంది. ఆమెకి ఆనందం కలిసినప్పటికీ తండ్రి కటాక్షం ఆమెను భయపెడుతుంది. మొదటిసారి సవాలు విసిరారు కృష్ణ. కృష్ణకు తెలిసింది శ్రీరాములు అనుకోకుండా తన స్నేహితులతో కలిసి గ్రామ పెద్దల సన్నివేశంలో అనుపమ వివాహం కోసం ఇతర బంధువులను సమకూర్చారు. ఆ పరిణామం కృష్ణను ఆలోచింపచేసింది. ఏంది ఈ జనమంతా? నాకు అర్థం కావటం లేదు అని అడిగాడు. అప్పుడు కృష్ణ తన స్నేహితులతో, ఇదంతా త్వరగా పెళ్ళి అనిపించుకోకూడదు. ప్రేమలో నిజమైన పరీక్షలు ఈ మధ్య కాలంలోనే మొదలవుతాయి అని చెప్పారు రొమాంటిక్గా. అప్పుడు అనుపమ కృష్ణకెళ్ళి చూసి కన్నుకొట్టింది. ఒక సాయంత్రం అనుపమ పొదల్లో కృష్ణను కనిపెట్టింది. అనుపమ, నాకు నీతో మాట్లాడాలని ఉంది. చాలా రొమాంటిక్గా మాట్లాడుతున్నవే అనుపమ అని కృష్ణ అన్నాడు.
కృష్ణ, నా హృదయం నువ్వు అడిగిన మాటలకు సిద్ధంగా ఉంది. అయితే ఇవ్వనా నువ్వు అడిగింది అని అంటాడు కృష్ణ. అక్కడి అనుపమ తన అసలు భావాలను చెప్పింది. నా తండ్రి కఠినంగా ఉన్నాడు. ప్రేమను అంగీకరించడం లేదు. మన ప్రేమ అంగీకరించడం కష్టమే. కానీ నేను నీతో ఉండాలనుకుంటున్నాను కృష్ణ. నువ్వే నా జీవితం. నీ కోసం నేను ఏదైనా చెయ్యగలను అని అనుపమ అంటుంది. వాళ్ళిద్దరి ప్రేమ మరింతగా బలపడుతుంది. ఏం చేద్దాం, మన వచ్చిన తల్లిదండ్రులు మన ప్రేమను ఒప్పుకోవటం లేదు. మనం ఎట్లాగైనా సరే వాళ్ళని ఒప్పించి మన ప్రేమను దగ్గరుండి చేసుకోవాలి. ఆ దేవుడే వీళ్ళిద్దరినీ కలుపుతాడు అని అంటారు. వాళ్ళు కలుసుకొని స్వప్నాలు పంచుకున్నారు. ఆ మాటల్లో వింతగా ఒక నిశ్చితి కూడా ఉంది. అదే కృష్ణ అనుపమకు ముద్దు పెట్టడం. అనుపమ తండ్రి స్నేహితుల దగ్గర నుంచి ఒక విషాదం విన్నాడు. కృష్ణ కుటుంబంలో ఓ పెద్దలకి ఆర్థిక ఇబ్బంది ఉందని, ఇది అసలు ప్రేమను నిరూపించడంలో పెద్ద అడ్డంకి అయ్యే అవకాశం ఉంది అని చెప్పారు. అప్పుడు శ్రీరాములు ఆలోచిస్తూ, ఇంతకీ ఈ పిల్లవాడు మా కుటుంబానికి నష్టమా లాభమా? నాకు ఏం అర్థం కావటం లేదు. ఇప్పుడు నేను ఏ ఆలోచన చెయ్యాలి అని అనుకుంటాడు. ఒక సాయంత్రం గ్రామంలో చల్లటి వాతావరణం. అనుపమ తన అనుగ్రహంలో ఒంటరిగా కూర్చుంది. ఆమె మనసులో అనేక అనుమానాలు, బాధల సముద్రం తరులుతుంది. ఆ సమయంలో కృష్ణ నిశ్చింతగా అడుగులు వేస్తూ వచ్చాడు. కృష్ణ దూరం దూరంగా జరిగి, అనుపమ, నిన్ను చూస్తే నా శ్వాస అడ్డంకిపోతుందేమో, నమ్ముతావా అంటే అనుపమకు అర్థం కాలేదు. ఏంది కృష్ణ, ఏందో అంటున్నావు? ఏం లేదు, నిన్ను చూస్తూ ఉంటే నా శ్వాస ఆగిపోతుందేమో అని అనుకుంటున్నా. అనుపమ ముర్రెత్తిన ముఖం చూపుతూ తన చూపులతో అతనికి స్పందించింది. ఇంకా చాలు చాలులే నీ మాటలు, నీ సరసాలు అని అంటుంది అనుపమ. కృష్ణ, నీపై ప్రేమ నాకు గాలిలా శాంతినిస్తుందే కానీ ఎంత హృదయం ఉన్నా, అది ఎంత బలంగా ఒప్పుకున్నా నా తండ్రి మాటలు గుండెల్లో గర్జిస్తున్నాయి. కృష్ణ, ఏదైనా అవుతున్నా నీ కోసం నేనున్నది. ఈ ప్రేమని దట్టించిన మాటలు విన్నాను. వాటిని మా మధ్య కదలకుండా నిలబెడదాం. అప్పుడు అతను అంచుని దగ్గర వినండి తీసుకొని ఆమె చేతిలో పెట్టాడు. కృష్ణ, నీ కోసం ఇది.
ఇది మన ప్రేమకు నిశ్చయంగా నేనిస్తున్న హృదయపూర్వక వాగ్దానం. అనుపమ చూపులు మెరిసి కృష్ణ చేతిని బలంగా పట్టుకుంది. ఆ క్షణంలో ఇద్దరూ ఒకరినొకరు ఆచూకీ ప్రేమలో ఆలింగనం చేసుకున్నారు. ప్రేమ, సంకల్పం ఉంటేనే మన ప్రేమలో నిజాయితీ ఉంటుంది అని చెప్పారు. అనుపమ, నీ ప్రేమలోనే నా బలం, నా ఆశ, నా ఆశీర్వాదం ఉంది అని చెప్పిండు కృష్ణకు. ఎప్పటికీ నీకు నన్ను వదిలి చేసుకోను. నువ్వు నా జీవితం. ఇంతలో దూరంలో వేసంతపు సాయంత్రంలో పక్కనే ఉన్న పెద్ద ఆవరణంలో అనుపమ తల్లి సీతమ్మ తన వేదనలో కూడిన ఆలోచనలు పంచుకుంది. సీతమ్మ తన సోదరి ముందు, ఈ పిల్లలకు ఎటు పోతుందో నాకు తెలియడం లేదు, కానీ మన సమాజం ఇంకా ఆగలేదని తెలుసుకుంది. ఇప్పుడు మన ప్రేమ కథలో ఆసక్తికరమైన మలుపు వస్తుంది. ఈ ప్రేమ ఎటు పోతుందో, కుటుంబాలు ఎలా స్పందిస్తాయో చూడాలి అని అనుకుంటుంది. ఇలా ఎమోషనల్, రొమాంటిక్ భాగాలను పంచుతూ ఆమె ఏడుస్తూ మరింత వివరంగా తన సోదరికి చెబుతుంది. సరే, ఇక్కడ కొంచెం ఎమోషనల్, రొమాంటిక్ చాలా అవసరం. కానీ మనకి మృదువైన ఒక ముగింపు అనేది మనం ఇవ్వాలి సీతమ్మ అని చెప్తుంది. భావోద్వేగ విప్లవం, ప్రేమ విజయం అనేది ప్రేమలలో చాలా ముఖ్యం. నీకు అర్థమవుతుందా అక్క నేను చెప్పేది? చెప్పు. ఒక ఆకాశం నిండా నక్షత్రాల వెలుగులు మేఘాల మధ్య మెరిసిపోతున్నాయి. గ్రామంలోని చిన్న పూల తోటలో అనుపమ, కృష్ణ ఇద్దరు కలిసి ఉంది. వాళ్ళ మధ్య మాటలు తక్కువ, కానీ హృదయాలు చాలా మాటలతో మాట్లాడుతున్నాయి. అనుపమ చిన్న పిరికితనం ఉంటుంది. కానీ నేను నీ కోసం ఎలాంటి అడ్డంకిని తట్టుకుంటానో తెలుసా? నా కుటుంబం సర్వస్వాన్ని నువ్వే. కృష్ణ ఆ చేతిని తన చేతిలో పెట్టుకుంటూ, అదే నా బలం. నీ ప్రేమలోనే నా జీవితం. అయితే ఈ సంతోషాన్ని తండ్రి శ్రీరాములు తెలుసుకొని మొదట గట్టిగా నిలబడ్డాడు. కానీ అనుపమ తల్లి సీతమ్మ తన భర్తను నడిపిస్తూ చెప్పింది. సీతమ్మ చెప్పు అని అంటాడు. ఇప్పుడు మన కూతురు హృదయానికి నిశ్చితార్థం అవసరమా? తను ప్రేమించిన వారితోనే చేద్దాం అని అంటుంది. సమాజానికి మునుపటి తీరులు మార్చాల్సిన సమయం వచ్చింది. మనమే అందరికీ సమాధానం చెప్పగలుగుతాం అని అంటాడు. శ్రీరాములు నెమ్మదిగా, నువ్వు సరిగ్గా చెబుతున్నావు. మా అనుపమ సంతోషం మన సర్వస్వం అని అంటారు.
ప్రేమ అనేది ఇద్దరి మధ్య ఉండాలే కానీ కుటుంబ గొడవలతో కాదు అని చెబుతారు. ఇద్దరు ప్రేమకు అంగీకారం చెప్తారు. ఇద్దరు కుటుంబాలు కలిసి చిన్న విందు ఏర్పాటు చేసుకొని అనుపమ కృష్ణ బంధాన్ని అందరూ ఆశీర్వదించారు. పండగ కన్నా పెద్ద ప్రేమ వేడుక ఊరిలో జరిగింది. అనుపమ, కృష్ణ కలిసి ఊరిలోనే ఓ చిన్న శాలంలో పనిచేయాలని నిర్ణయించుకున్నారు. ఇక్కడే తమ ప్రేమ బంధాలను మరింత బలపరిచారు. అనుపమ: ప్రేమలో అడ్డంకులు వచ్చినా మనసుకి నిజమైన దారులు ఎప్పుడూ ఉంటాయి. నీతో కలిసి ఏడడుగులు వేయాలని నా ఆశ. ఆ ఆశ ఇప్పుడు నెరవేరింది. మనిద్దరం కలిసి జీవిస్తాం. నీతో కలిసి ఏ సమస్యను ఎదుర్కొంటాను. మన ప్రేమ జీవితానికి మార్గదర్శకం. కథ ముగిసింది కానీ వారి ప్రేమ, కుటుంబాల బంధాలు ఎప్పటికీ నిలబడతాయి. మరిన్ని స్టోరీస్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.